Please share and subscribe for more updates. Bhairavam సినిమాపై వివాదాలు ముదురుతున్నాయి. వైఎస్ఆర్‌సీపీ మెగా అభిమానులు బహిష్కరణకు పూనిక. విజయ్ కనకమేడల దర్శకత్వంలో రూపొందుతున్న భైరవం సినిమాపై వివాదాలు పెరిగిపోతున్నాయి. తొలుత వైఎస్ఆర్‌సీపీ అభిమానులు ఈ సినిమాను బహిష్కరిస్తామని ప్రకటించారు. ఇందుకు కారణం దర్శకుడు విజయ్ కనకమేడల ఒక మీడియా ఇంటర్వ్యూలో చేసిన వ్యాఖ్యలు. రాజకీయంగా వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా మాట్లాడినట్లు భావించిన అభిమానులు ఆయనను టార్గెట్ చేస్తూ సోషల్ మీడియాలో బహిష్కరణకు పిలుపునిచ్చారు. ఇంకా అదే సమయంలో మెగా అభిమానులు కూడా ఈ సినిమాపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. విజయ్ కనకమేడల పాత సోషల్ మీడియా పోస్టుల్లో చిరంజీవి మరియు రామ్ చరణ్ లను అపహాస్యం చేసేలా ఉన్నట్లు స్క్రీన్ షాట్లు వెలుగులోకి వచ్చాయి. ఈ నేపథ్యంలో మెగా అభిమానులు కూడా boycott భైరవం అనే హ్యాష్ ట్యాగ్ తో సోషల్ మీడియాలో ప్రచారం ప్రారంభించారు. దీనిపై స్పందించిన విజయ్ కనకమేడల తన అకౌంట్ హ్యాక్ అయిందని, ఆ పోస్టులు తాను పెట్టలేదని వివరణ ఇచ్చినప్పటికీ అభిమానుల్లో ఆగ్రహం తగ్గడం లేదు. ప్రస్తుతం ఈ వివాదాల మధ్య భైరవం సినిమా విడుదలపై అనేక సందేహాలు ఏర్పడుతున్నాయి. సినిమా ప్రమోషన్లు కూడా ఈ కాంట్రవర్సీలతో ప్రభావితమవుతున్నాయి. ఈ పరిస్థితుల్లో చిత్రబృందం ఎలా స్పందించబోతుందో, సినిమా విడుదల ఎలాంటి ప్రభావాన్ని ఎదుర్కొంటుందో చూడాలి.